తీస్తున్నావా? ప్రొద్దుటూరు టౌన్లో నేతాజీ నగర్ మూడో లైన్లోన ఒక స్త్రీ బర్నింగ్తో చనిపోయిందని సమాచారం వచ్చింది నిన్న ఈవినింగ్ ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అట్లప్పుడు. ఇమీడియట్గా టౌన్ సిఐ శ్రీకాంత్ గారు, మంజునాథ్ ఎస్ఐ గారు సిబ్బందితో వెళ్ళి అక్కడ ఇమీడియట్గా నేర స్థలాన్ని పరిశీలించినారు. ఆ నేర నేర స్థలంలో నేతాజీ స్ట్రీట్స్లోని మూడో లైన్లో లాస్ట్లో చివరిలో బాలనాగమ్మ అనే ఒక మహిళ వాళ్ళ కుటుంబ సభ్యులతో నివాసం ఉంటున్నారని తెలిసింది. ఆ ఇంట్లో పోయి చూస్తే ఆ బర్నింగ్ మధ్య హాల్లోన బర్నింగ్ అయి బాత్రూంలో తీసుకుపోయి పడేసినట్లు ఒక డెడ్ బాడీ పడి ఉంది, పూర్తిగా కాలిపోయింది. ఇంకా దానిపైన ఇమీడియట్గా మా వాళ్ళు క్లూస్ టీమ్ని కూడా పిలిపించడం జరిగింది. క్లూస్ టీమ్స్ వచ్చాక అందరూ కలిసి మళ్ళీ దాన్ని నిశితంగా పరిశీలించారు. పరిశీలించినాక ఈ లోపు కొంతమంది సాక్షుల్ని, ఇంటి దగ్గర వాళ్ళని, బంధువుల్ని అందరిని విచారిస్తే తెలిసిన విషయం ఏమంటే, ఈమెకి సురేష్ అనే ఒక సర్వేయర్, మండల్ సర్వేయర్ ఒక అబ్బాయి ఉన్నాడు, thirty two years last son. అతను టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా కడప జిల్లా ఊటుకూరు, కడప టౌన్ దగ్గర ఊటుకూరు సీకే దిన్నె మండలంలోన ఉషా నాగమణి అనే అమ్మాయి ఎక్స్ సర్వీస్మెన్ డాటర్, జయచంద్రుడు అని ఎక్స్ సర్వీస్మెన్, అతని కూతురు పెళ్లి సంబంధం వెళ్ళడం జరిగింది. పెళ్లి సంబంధాన్ని కూడా చూసుకున్నారు. కాకపోతే వాళ్ళు ఏదో వీళ్ళ అబ్బాయి వాళ్ళు ఇష్టపడినారు, కానీ అమ్మాయి వాళ్ళ నాయన మాత్రం ఇష్టపడలేదు. అబ్బాయి చిన్న ఉద్యోగం, సర్వేయరు, మేము ఇవ్వమని అన్నాడు. కాకపోతే చదువుకున్న అమ్మాయిలు కూడా కాబట్టి వీళ్ళిద్దరు కూడా అబ్బాయి అమ్మాయి అప్పుడప్పుడు కలుసుకొని మాట్లాడుకొని మన ఇద్దరికి ఇష్టమైనప్పుడు మీకు ఎందుకులే అన్న ఉద్దేశంతో వాళ్ళు ఫ్రెండ్షిప్గా మారి, అది ప్రేమగా మారి వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి సిద్ధమయ్యారు. సో ఈ విషయం తెలుసుకొని రెండు మూడు సార్లు ఈ జయచంద్రుడు ఎక్స్ సర్వీస్ మెన్ అమ్మాయిని దండించడము, అబ్బాయిని మందలించడం కూడా జరిగింది. అమ్మాయి తిరుపతిలో చదువుతూ ఉంది, ఉన్నత చదువుల కోసం వెళ్ళింది. అక్కడ ఉండి అబ్బాయి కూడా ఇద్దరు కంటిన్యూ చేశారు వాళ్ళ ప్రేమ వివాహం, ప్రేమని. ఒక ఫైన్ డే వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎందుకని ఉద్దేశంతో వాళ్ళు పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ పెళ్లి చేసుకున్నాక ఆ విషయం తెలిసినప్పటి నుంచి కూడా ఆయన చాలా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి, ప్రెస్టేజ్ ఫీల్ అయ్యి జయచంద్రుడు కసి పెంచుకోవడం జరిగింది సురేష్ మీద, వాళ్ళ కుటుంబం మీద. పెంచుకొని పెంచుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఘర్షణ కూడా పడినారు రెండు మూడు సార్లు. ఇంట్లో వాళ్ళు వాళ్ళు మేజర్స్ పెంచుకో ప్రేమించుకుంటే మేము ఏం చేయాలి అనే ఒక దృక్పథంతో వాళ్ళు చెప్పడం కూడా జరిగింది. నాగమ్మ వాళ్ళ భర్త, వాళ్ళ కూతురు, పిల్లలు అందరూ. సో వన్ ఫైన్ డే నిన్న అతని ఉద్దేశం ఏమైందేమో, వాళ్ళిద్దరు అబ్బాయి అమ్మాయి, అమ్మాయి కూడా తిరుపతి నుంచి వచ్చేసి ఇక్కడే ఉండిపోయింది వీళ్ళింట్లోనే. మొన్న నిన్న మొన్న రాత్రి వాళ్ళు హైదరాబాద్కి జాబ్ సర్చింగ్ ఏదో అఫీషియల్ పని మీద వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు ఆ విషయం తెలుసుకొని జయచంద్రుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఆమె దగ్గరుండి పెళ్లి చేయించింది కదా తన కొడుక్కి నా కూతురుతోన, నాకు ఇష్టం లేకున్నా కూడా కట్న కానుకలు అన్నీ పోయినాయి, ఇవ్వడం ఇవ్వలేకున్నా ఇస్తామన్నా కూడా వీళ్ళు వద్దనుకోకుండా చేసుకున్నారు ఈ అమ్మాయి అని కసి పెంచుకొని ఈరోజు ఏదో ఒకటి చంపాలా అనే ఉద్దేశంతోన భర్త లేని సమయంలో, ఇంట్లో వాళ్ళు లేని సమయంలో తన కొడుకు, ఈమె కొడుకు కూతు కోడలు ఇద్దరు కూడా లేని సమయాన్ని పసిగట్టించి ఈ జయచంద్రుడు ఊటుకూరు నుంచి పెట్రోల్ can తీసుకొని వచ్చి, అది బాటిల్స్ బాటిల్స్ తీసుకొని వచ్చి ఒక టూ వీలర్లో తీసుకొని వచ్చాడు. పైన ఏదది two wheeler shine vehicle ఏదో ఉంది, ఆ వెహికల్ జరిగింది.
బండి shine
వెహికల్లో వచ్చి మన ప్రొద్దుటూరు టౌన్లో వచ్చి హెల్మెట్ రెడ్ డ్రెస్లో వచ్చాడు. రెడ్ డ్రెస్లో వచ్చి ఇంట్లో బండి ఇంటి దగ్గర బండి ఆపి
దూరంగా
కొద్ది దూరంగా ఆపి తీసుకొని తర్వాత ఆమె ఉన్న మధ్య హాల్లోన ఉన్నప్పుడు ఆమెకి పెట్రోల్ పోసి నువ్వు చావు ముండా ఇంకా అని చెప్పేసి అంటించడం జరిగిందని తెలిసింది. ఆమె ఈ వేడి తట్టుకోలేక నీళ్ళు వేసుకుందామని బాత్రూంలోకి పోయి పడిపోయింది. అతను ఐరన్ బాక్స్ పెట్టారు కదా,
వెళ్ళిపోయినాడు. అది కాలిపోయింది సార్.
సో అక్కడున్న వస్తువులు అన్నీ కూడా కాలిపోవడం కూడా జరిగింది. పొగ స్మెల్ అతను వెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర వాళ్ళు కూడా చూశారు, ఏదో ఉన్నారులే వాళ్ళ బంధువులు అనుకున్నారు. జస్ట్ ఒక టెన్ ట్వెల్వ్ మినిట్స్లో మళ్ళీ బయటకు రావడం కూడా చూశారు. అతను వెళ్ళిపోయేటప్పుడు కొన్ని కేకలు వినపడినాయి. దాన్ని ఇంటి పక్కల వాళ్ళు, పై ఇంటి వాళ్ళు వాళ్ళు కూడా విన్నారు. సో ఏదో ఎవరో అరుస్తున్నారు లేని వచ్చారు. ఈ లోపల ఆయన వెళ్ళిపోవడం కూడా చూశారు. హెల్మెట్ సేమ్ వచ్చేటప్పుడు ఎలా వచ్చాడో అదే హెల్మెట్ పెట్టుకొని ఎవరు ఫేస్ కనపడకోకుండా వెళ్ళిపోయాడు. తర్వాత వాళ్ళు కింది దిగి వచ్చి చూస్తే ఆమె లోపల మంటల్లో కాలు చచ్చిపడి ఉంటే అందరూ కూడా నీళ్ళు నీళ్ళు అన్నీ వేసి ఆర్పించడం జరిగింది. అప్పటికే ఆమె లాస్ట్ స్టేజ్లో ఉండిపోయింది. ఈలోపు పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తే మా సిఐ ఎస్ఐ అందరూ వెళ్ళడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్ అన్నీ కూడా మా వాళ్ళు చూసుకొని తర్వాత వాళ్ళ యొక్క చరిత్ర పూర్వపరాలన్నీ కూడా వాళ్ళ కూతుర్ల ద్వారా, బంధువుల ద్వారా, కొడుకు ద్వారా తెలుసుకోవడం జరిగింది. అప్పుడు ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. సో జయచంద్రుడు ఇష్టం లేని తన కూతురు పెళ్లి చేసుకునేదానికి కారణం ఈమె దగ్గరుండి చేయించిందనే ఉద్దేశంతో ఆమెని అంతమొందించాలని ఉద్దేశంతోన ఈరోజు నిన్న నిన్నటి రోజు ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. సో అతను కదలికలన్నీ మా వాళ్ళు గమనించి తర్వాత వాళ్ళ ఊర్లో కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి తర్వాత సీసీ ఫుటేజెస్ మా యొక్క సైంటిఫిక్గా టవర్ లొకేషన్ ద్వారా తెలుసుకొని అతన్ని మా ఎస్ఐ వెళ్ళి పట్టుకురావడం జరిగింది. తీసుకొని వస్తే కన్ఫెషన్ చేశాడు, ఒప్పుకున్నాడు. ఎందుకు ఒప్పుకున్నావు అంటే ఇప్పుడు ఇలా నా కూతురు చేసుకున్నందువలన ఇష్టం లేని పెళ్ళి, నేను ఈరోజు ఆమె పైన పగ తీర్చుకున్నాను అని అతను కన్ఫెషన్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. సో అతనికి సంబంధించిన వెహికల్, ఆ పెట్రోల్ బాటిలు, హెల్మెట్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సైంటిఫిక్గా మా క్లూస్ టీమ్స్ కూడా అక్కడ ఈ పెట్రోలే వాడాడా వేరే పెట్రోల్ వాడారా అనేది సైంటిఫిక్గా కూడా మా వాళ్ళు దాన్ని తీశారు. ఫింగర్ ప్రింట్స్ కూడా ఇంట్లో ఏమైనా ముద్దాయిలు దొరుకుతున్నాయేమో అవి కూడా చూసాము. అన్ని కోణాల్లో ఈ కేసుని దర్యాప్తు చేస్తున్నారు శ్రీకాంత్ సిఏ గారు. ఖచ్చితంగా ముద్దాయికి శిక్ష పడే విధంగా దర్యాప్తు చేస్తున్నాము. కానీ ఇంత హీనంగా ఒక వృద్ధురాలి పైన అతడు ఇంత ఘాతుకానికి దిగడం చాలా విచారకరము. సో ఈ సంఘటనని పూర్తిగా మేము ఎంక్వైరీ చేసి పరిశోధించి కేసు పూర్వపరాలన్నీ తెలుసుకొని ఇంకా ఏమైనా సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా దీని వెనక అని కూడా ఆరా తీసి ఉంటే వారిపైన కూడా చట్టపరమైన చర్య తీసుకొని కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసి శిక్ష పడేలాగా చూస్తాం. Thank you.